అందరికి కూడా శుభాశీస్సులండి. శ్రీ శాలివాహన శకం శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కాను చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం మొదలుకొని నూతన సంవత్సరం. అలాగే తులా రాశి వారికి మనం చెప్పుకుంటున్నటువంటి పన్నెండు రాసులకు గాను తులా రాశి, ఈ రాశి వారికి సంబంధించి ఆదాయ వ్యయాలు, ఆదాయం వచ్చేసి పదకొండు, అలాగే వ్యయము ఐదు. అధికంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం మంచి యోగకాలం అని చెప్పాలి. ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు. పదకొండులో ఐదు తీసేస్తే ఆరు లాభదాయకమైనటువంటి జీవితం. ఈ రాశి వారికి, తులా రాశి వారికి ఈ సంవత్సరంలో స్థిరాస్తులను వృద్ధి చేసుకుంటారు. అలాగే అభివృద్ధి చెందుతారు. చక్కగా నూతన గృహాలను కొంటారు. కళ్యాణం గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం వీరింట కళ్యాణ యోగం. అలాగే విద్యార్థులు చక్కగా రాణిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేస్తారు. అలాగే ఇంటికి కావాల్సినటువంటి వస్తు, అలాగే సంపద, అనేక రకాలైనటువంటి సుందర గృహంగా ఈ సంవత్సరం తీర్చిదిద్దుకుంటారు. అలాగే ఈ రాశి వారికి విద్యార్థులకు చక్కగా మంచి కాలమని చెప్పాలి. మంచిగా విద్యలో రాణించి పాస్ అవుతారు. పై చదువులకి చేరుకుంటారు. అలాగే ఎక్కువ శాతం ఈ రాశి వారికి అప్పుడప్పుడు కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడాను పట్టుదలతో, సంకల్ప బలంతో ప్రతి విషయంలో కూడా మనోధైర్యంతో ముందుకెళ్తారు. అలాగే రాజ్యపూజ్యము, అవమానము, గౌరవార్థం రెండు, అవమానం కూడా రెండు. ఇక్కడ రెండు సమానంగానే ఉన్నాయి. కొన్ని మాసాలలో కొంత కొన్నిటికి కొన్ని విషయాలలో ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఓవరాల్గా ఈ తులా రాశి వారికి అన్ని రంగాలలో కూడా కలిసి వస్తుంది. తలచిన కార్యం, తలచిన ప్రతి కార్యం కూడా నెరవేరుతుంది. విశేషంగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఇంట బయట గౌ గౌరవము, సన్మానాలు, సత్కారాలు ఈ రాశి వారికి విశేషమైనటువంటి ప్రజా అభిమానము, ప్రజా ఆకర్షణ కలిగి ఉంటారు. చక్కగా అన్ని రంగాలలో కూడా రాణిస్తూ ఉంటారు. కొంత కొన్ని కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు అయితే కాదు. తరచూ అలా వచ్చి అలా సమస్యలు వైదొలిగిపోతూ ఉంటాయి. మళ్ళీ వీళ్ళు నూతన ఉత్తేజంతో ఈ సంవత్సరం పట్టుదలతో ప్రతి పనిని పూర్తి చేస్తారు.
గృహ ప్రారంభం చేయడం జరుగుతుంది, పూర్తి చేయడం జరుగుతుంది, గృహప్రవేశము చేయడం జరుగుతుంది. అలాగే కొత్త వాహనం కొనడం కానీ జరుగుతుంది. కొత్త వాహనాలు కొనడము, లేదంటే నూతనమైనటువంటి కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయడం కూడా జరుగుతుంది. విదేశీయాన యోగం కలిసి వస్తుంది. అలాగే అనుకున్న పని నెరవేరుతుంది. ఇవే కాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు మాత్రమే ఉంటాయి. చిన్న చిన్న సమస్యలే ఉంటాయి. ఎంతటి అనా ఆరోగ్య సమస్య అయినా కూడా, ఎంతటి అనారోగ్య సమస్య అయినా కూడా ఈ సంవత్సరం దాని నుంచి బయటపడతారు. చక్కగా కలిసి వస్తుంది. విశేషంగా వీరికి అన్ని రంగాల వారికి కూడా అభివృద్ధి మార్గమే కలుగుతుంది. అయితే కొంత కొన్ని కొన్ని కుటుంబంలో పితృదోషాలు ఉన్నప్పటికీ వాటి సమస్య నుంచి కూడా బయటపడతారు. చక్కగా విశేషంగా కలిసి వస్తుంది. అలాగే ఈ తులా రాశి వారు ఆరాధించవలసింది, పూజించవలసింది ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం వీలైనంత వరకు కూడా కాలభైరవుణ్ణి కానీ, కాలభైరవుణ్ణి ఆరాధించడం కానీ, పూజించడం కానీ చేసినట్టయితే వీరికి అధికమైనటువంటి యోగం ఏర్పడే అవకాశం ఉంది. అధికమైనటువంటి యోగం కలిగే అవకాశం ఉంది. భైరవుణ్ణి పూజించడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఎప్పటి నుంచో అప్పుల పాలైనటువంటి వాళ్ళు కానీ, అధిక దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా భైరవుణ్ణి ఈ సంవత్సరం శనివారం శనివారం రోజున పూజించినట్టయితే విశేషమైనటువంటి ధనయోగము, అలాగే మనోధైర్యము కలుగుతాయి. చక్కగా ఆరోగ్యపరంగా కూడా బయటపడతారు. అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది కలుగుతుంది. ఇంకా కూడా విశేషంగా కలిసి రావడం కొరకు శనివారం శనివారం ఉదయమైనా సరే, లేదంటే సాయంత్రమైనా సరే శివుణ్ణి కూడా దర్శనం చేయడం కానీ, ఆరాధించడం కానీ చేయండి. వీలైనంత వరకు భైరవుణ్ణి పూజించడం వల్ల వీళ్ళకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఎటువంటి నష్టాలైనా సరే, కష్టాలైనా కూడా అన్నీ వైదొలిగిపోతాయి. చక్కగా అనుకున్న పనిని సమయానుకూలంగా పూర్తి చేస్తారు. అన్నీ కలిసి వచ్చే అంశాలే. ఆ భైరవ అనుగ్రహం వల్ల విశేషమైనటువంటి అభివృద్ధి చెందుతుంది. ఈ రాశి వారందరూ కూడా అభివృద్ధి చెందుతారు కూడాను. సర్వే జన సుఖినో భవంతు.